హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
ఇవాళ
ఈ వీడియోలో మన వియర్స్ అందరికీ వారాహి నవరాత్రుల్లో అమ్మవారి పూజను తేలికగా చేసుకోవటం ఎలా అనేది చూశారు కదా. అమ్మవారి పూజకు ఎటువంటి సామాన్లు కావాలి, ఏమేమి అవసరం పడతాయి అనేది 2 రోజుల ముందుగా మనం అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాం అనుకోండి, వారాహి అమ్మవారి నవరాత్రుల్లో 9 రోజులు కూడా చాలా అంటే చాలా సంతోషంగా పూజను చేసుకోవచ్చు. అది మర్చిపోయాము, ఇది మర్చిపోయాము అనేది ఏమీ లేకుండా పూజను అనేది ఆచరించటం కోసమే ముందు జాగ్రత్తగా ఈ వస్తువులన్నింటినీ సిద్ధం చేసి పెట్టుకోమని ఒక చిన్న వీడియో అయితే మీ అందరితోటి షేర్ చేస్తున్నా. ఈ వీడియో మీకు అందరికీ యూస్ఫుల్ అవుతుంది అని ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాం. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ముందైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
వారాహి
అమ్మవారిని మనము 9 రోజులు పీఠం ఏర్పాటు చేసుకునేసి ఏర్పాటు చేసుకుంటాం కాబట్టి ముందుగా అయితే పీఠంను ఏర్పాటు చేసుకోవాలి. అలానే పీఠం మీదకు ఏర్పాటు చేసుకోవటం కోసం ఒక జాకెట్ ముక్కను ఏర్పాటు చేసుకోవాలి. అదే మీరు కలుషం ఏర్పాటు చేసుకుంటున్నట్లయితే 2 జాకెట్ ముక్కలను సిద్ధం చేసి పెట్టుకోండి. అవి కూడా ఎరుపు రంగులో ఉండేటివి సిద్ధం చేసి పెట్టుకోండి కలుషం మీదకి. వారాహి అమ్మవారి చిత్రపటాన్ని చక్కగా గంధం కుంకుమ బొట్లతోటి అందంగా అలంకరించుకునేసి సిద్ధం చేసుకోవాలి. అమ్మవారి దగ్గర ఏర్పాటు చేసుకోవటం కోసం కుంకుమ, పసుపు, అలానే మన పూజకు కుంకుమార్చనకు చేసుకోవటానికి కుంకుమ, అలానే పసుపును మనం కాళ్ళకు ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి పూజ చేయటం కోసం, అలానే పసుపు రంగు అక్షంతలు దీపాలలో వేసుకోవటం కోసం అమ్మవారి అర్చన చేసుకోవటానికి ఎరుపు రంగు అక్షంతలను సిద్ధం చేసి పెట్టుకోవాలి. అమ్మవారి పూజ చేసుకోవటం కోసం ముందుగా మనకు కావాల్సింది మెయిన్ అండ్ ఇంపార్టెంట్ పువ్వులు. పువ్వులు ఎరుపు రంగు పుష్పాలు అమ్మవారికి ఎంతో ప్రీతికరం. వీలు కుదిరితే అమ్మవారికి చక్కగా ఎరుపు రంగు పుష్పాలతోటి అందంగా అలంకరించుకోవటానికి సిద్ధం చేసుకోండి. అలానే అమ్మవారి చిత్రపటానికి ఎన్ని పువ్వులు కావాలో 9 రోజులకు సరిపడా పువ్వులను 2 రోజులకు ఒకసారి తెచ్చిపెట్టుకోండి. అమ్మవారికి ఫ్రెష్గా అమ్మవారి పూజకు ఏర్పాటు చేసుకోవటానికి చాలా బాగుంటాయి పుష్పాలు. చూసారా ఎంత చక్కగా అందంగా పుష్పాలు అయితే ఉన్నాయో. పుష్పాలను సిద్ధం చేసి ఇలా పెట్టుకోండి. ఇప్పుడు అమ్మవారికి ఇంకా అలానే ప్రమిదలకు మనము గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం కదా. గంధం అనేది అమ్మవారికి ఎంతో ప్రీతికరము. అందులో గంధానికి మనము చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గంధం బాటిల్స్, గంధం పేస్ట్లు ఇలా అందుబాటులో ఉంటాయి. నాకు తెలిసినంత వరకు గంధం పౌడర్, గంధం పేస్ట్ ఇవన్నీ, గంధం పౌడర్ అయితే మనం కలశంలోకి ఉపయోగించుకోవటానికి ఉపయోగిస్తాము. గంధం పేస్ట్ అనుకోండి ఏవైనా చిన్న చిన్న విగ్రహాలకు అలానే చిన్న చిన్న ప్రమిదలకు బొట్లు పెట్టుకోవటానికి ఉపయోగిస్తాము.
అమ్మవారి పూజకు ఒత్తులు అనేది మెయిన్ అండ్ ఇంపార్టెంట్.
వత్తులు మనము దీపారాధన కుందులలో ఏర్పాటు చేసుకోవటం కోసం తెలుపు రంగు వత్తులను అలానే ఎరుపు రంగు వత్తులను సిద్ధం చేసుకోండి.
ఈ ఒత్తులు వచ్చేసి మనము ఎరుపు రంగు ఒత్తులను తీసుకోవాలి. ఎరుపు రంగు ఒత్తులు అంటే జస్ట్ పసుపుతో మనం వత్తులను చేస్తే మనకి ఇవి ఎరుపు రంగు వత్తులు.
తెలుపు రంగు వత్తుల కంటే అమ్మవారికి ఎరుపు రంగు వత్తులు ఎంతో ప్రీతికరం. అమ్మవారికి పానకాన్ని కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి. నిత్యం నైవేద్యం చేయలేము అనుకున్న వాళ్ళు అమ్మవారికి పానకాన్ని సమర్పించినా సరిపోతుంది. బెల్లం వేసి నీటిని అలానే యాలకులను వేసి పానకాన్ని సిద్ధం చేసుకోండి. నిమ్మకాయలను కూడా సిద్ధం చేసుకోవాలి. అమ్మవారి చిత్రపటాలలో లక్ష్మీ అమ్మవారి చిత్రపటం కాకుండా మిగతా ఏ అమ్మవారి చిత్రపటం ఏర్పాటు చేసుకున్న నిమ్మకాయలను సిద్ధం చేసుకోవాలి. నిమ్మకాయలు ఇలా పసుపు రంగు నిమ్మకాయలు కాకుండా కొంచెం గ్రీన్ కలర్లో ఉన్న నిమ్మకాయలు ఏర్పాటు చేసుకున్నట్లయితే 9 రోజులు అమ్మవారి పూజలో ఏర్పాటు చేసుకున్నప్పుడు మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నిమ్మకాయ పాడు కాకుండా ఉంటుంది. 9వ రోజు 10వ రోజు మనం ఉద్యాపన చెప్తాం కదా, అప్పుడు నిమ్మకాయను తీసుకునేసి చక్కగా మనము ఇంట్లో తాగటానికో లేకపోతే ఇంకేవైనా చేసుకోవటానికి ఉపయోగించుకోవచ్చు. ఇవి మొత్తం మనకు పూజకు కావాల్సిన సామాగ్రి. ఇక్కడ నేను చిన్న సైజ్ ప్రమిదలను ఉపయోగిస్తాను. ఎందుకంటే చిన్న సైజ్ ప్రమిదలే అయినా కానీ ఉదయం నుంచి సాయంత్రం వరకు చక్కగా దీపారాధన అనేది వెలుగుతూ ఉంటుంది ఈ చిన్న సైజ్ ప్రమిదలలోనే. చాలా వరకు ఈ చిన్న సైజ్ ప్రమిదలలో నిండుగా నూనె పోస్తే సాయంత్రం వరకు వెలుగుతుంది అని ఈ చిన్న సైజ్ ప్రమిదలను సిద్ధం చేసుకున్నాను. మీకు అందుబాటులో ఉన్న ఏ ప్రమిదలనైనా సిద్ధం చేసుకోవచ్చు. లైక్ కామాక్షి అమ్మవారి దీపారాధనకు ఉపయోగించుకోవచ్చు, లేకపోతే వారాహి అమ్మవారి దీపారాధనను కూడా ఉపయోగించుకోవచ్చు. నేను ఇక్కడ పంచోపచార పూజ, షోడోపచార పూజ ఇలా చేయటానికి దేవునికి మనకు రెండిటికి కోసము ఒకటి చిన్నది రాగి చెంబును పెట్టుకుంటాను, ఒకటి ఇలా చిన్నది వెండి గ్లాస్ని అయితే ఏర్పాటు చేసుకుంటాను. ఇది వచ్చేసి మనము కలిశం పెట్టుకోవటం కోసం చెంబు అనమాట. నిత్యం కలిశం పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. నిత్యం కలిశం పెట్టుకునే వాళ్ళు, ఆ రోజున కలిశం పెట్టుకునేవారు ఎవరికైనా ఉపయోగపడవచ్చు ఈ కలిశం. కలిశాన్ని పెట్టుకొని కూడా అమ్మవారి పూజను అనేది ఆచరించవచ్చు. కలిశాన్ని పెట్టుకొని పూజ చేసుకోవటం కోసం ఇవి. అలానే మనము అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే మట్టి ప్రమిదలు 2 కొత్తవి కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఏకచక్ర హారతిని వెలిగించుకోవటం కోసం ఇలాంటి హారతి ఇచ్చేది ఒక స్టాండ్ని నేను ఏకచక్ర హారతికి ఉపయోగించుకుంటాను. పంచహారతి ఇవ్వటానికి ఈ స్టాండు. ఇలా చక్కగా అమ్మవారికి పంచహారతి ఇస్తే అమ్మవారు చూడటానికి 2 కళ్ళు సరిపోవు, అంత చక్కగా కనపడతారు. గంట మనం హారతి ఇచ్చినప్పుడు గంట కొట్టుకోవటం కోసము గంట అనమాట. ఈ ఐటమ్స్ అన్నిటినీ ముందుగా సిద్ధం చేసి పెట్టుకోవాలి. అలానే మెయిన్ అండ్ ఇంపార్టెంట్ పూజలో విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుడు లేనిది ఏ పూజ అయినా జరగదు అని అంటారు. ఆటంకాలు అడ్డంకులు ఏమీ రాకుండా ముందుగా విఘ్నేశ్వరుని పూజ చేసుకోవటం కోసం విఘ్నేశ్వరుని విగ్రహాన్ని కూడా సిద్ధం చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న సైజు విగ్రహాన్ని మాత్రమే తీసుకున్నాను. ఒకవేళ మీకు విగ్రహం కనుక అందుబాటులో లేకపోతే పసుపుతో చేసిన వినాయకుడిని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకవేళ పసుపుతో చేసిన వినాయకుడు కూడా అందుబాటులో లేకపోతే చక్కగా వినాయకుని యొక్క చిత్రపటం ఉంటుంది కదా అందరిళ్లలో, ఆ చిత్రపటాన్ని కూడా సిద్ధం చేసి పెట్టుకోవచ్చు.
ఇలా ఒకసారి మనం పసుపుతో చేసిన వినాయకుడిని కనుక ఏర్పాటు చేసుకుంటే ఎప్పుడు మనం ఇలాంటి హోమాలు, వ్రతాలు ఇలా ఏవి చేసినప్పుడు కూడా మనం ఈ పసుపుతో చేసిన గణనాథుని 9 రోజులు ఏర్పాటు చేసుకునేసి పూజ అనేది చేసుకోవచ్చు. ఇలా పసుపుతో చేసిన గణనాథుని కానీ విగ్రహాన్ని కానీ సిద్ధం చేసి పెట్టుకోండి. కలశం ఏర్పాటు చేసుకునే వారైతే కొబ్బరికాయను కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. కొందరు పీచుతో ఉన్న కొబ్బరికాయను పెడతారు, కొందరు పీచు లేని కొబ్బరికాయని కలశం మీద ఏర్పాటు చేసుకుంటారు. మీకు అందుబాటులో ఉన్న ఏ కొబ్బరికాయనైనా సిద్ధం చేసుకోండి. కలశంలోకి కావాల్సిన సామాగ్రి కుంకుమ, పసుపు, గంధం, పచ్చకర్పూరము, అలానే జవాది పౌడర్, ఇలాచీ, లవంగ, యాలకులు, అక్షంతలు ఇవన్నిటిని కూడా మనం కలశంలోకి ఏర్పాటు చేసుకుంటాం. వాటన్నిటిని సిద్ధం చేసుకోండి. అమ్మవారి చిత్రపటం కింద ఏర్పాటు చేసుకోవటం కోసం, కలశం కింద ఏర్పాటు చేసుకోవటం కోసం ఒక అర కేజీ, కేజీ బియ్యంని కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. ఈ బియ్యంతో మనం నైవేద్యం తయారు చేసుకుంటాం కాబట్టి మీకు ఏ బియ్యం అందుబాటులో ఉంటే ఆ బియ్యాన్ని మీరు కలశం కింద కానీ అమ్మవారి చిత్రపటం కింద ఏర్పాటు చేసుకోవటానికి సిద్ధం చేసి పెట్టుకోవాలి. అమ్మవారికి పానకంతో పాటు పండ్లను కూడా నైవేద్యంగా ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము. పానకంతో పాటు నైవేద్యాన్ని సిద్ధం చేసుకోవటం కోసం మీకు తోచిన పండ్లను ఏవి అయినా కానీ సిద్ధం చేసి పెట్టుకోండి. ఇలా పండ్లను సిద్ధం చేసి పెట్టుకుంటే సరిపోతుంది. అలానే గణేశునికి షోడోపచార పూజ, పంచోపచార ఇవన్నీ పూర్తయిపోయిన తర్వాత గణనాథునికి చిన్న బెల్లం ముక్కను కానీ పండ్లను కానీ నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటాం కాబట్టి బెల్లాన్ని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్, క్యూబ్స్ లాగా మనకు అందుబాటులో ఉంటాయి. వాటినైనా కానీ లేకపోతే గడ్డలాగా ఉన్న బెల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయినా చేసి పెట్టుకోండి. పానకం తయారు చేసుకోవడానికి కూడా మనకి ఈ బెల్లం అనేది ఉపయోగపడుతుంది. పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత అమ్మవారికి మనం తాంబూలం ఇస్తాము. తాంబూలంలోకి చక్కగా ఇలా 2 ఆకులు, 2 వక్కలు, 2 ఖర్జూరాలు, దక్షిణ, మీకు తోచిన పండ్లను కానీ ఏర్పాటు చేసుకునేసి సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఈ దక్షిణ ఆకులు, వక్కలు ఇవన్నీ మనము నిత్యం రోజు ప్రతిరోజు సాయంత్రం అమ్మకు పూజ చేసేటప్పుడు ఏర్పాటు చేసుకోవచ్చు. అలానే హారతి ఇవ్వటానికి చక్కగా ఉన్న కర్పూరాన్ని కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. అగరబత్తులు, సుగంధభరితమైన అగరబత్తులను సిద్ధం చేసి పెట్టుకోండి. అమ్మవారికి సుగంధభరితం అంటే ఎంతో ప్రీతికరం. అలానే మ్యాచ్ బాక్స్ను కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. ఏవైనా ప్రసాదాలు ఏర్పాటు చేసుకోవటం కోసం ఇలాంటి 2 చిన్న బౌల్స్ని కానీ మీకు తోచిన ఏ బౌల్స్నైనా అమ్మవారికి సిద్ధం చేసి పెట్టుకోండి. పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత అమ్మవారికి తప్పనిసరిగా ధూపం అనేది వేయాలి. ధూపం వేయటం కోసం ఇలాంటి ధూపం యొక్క పంచగవ్య ధూపాలు ఇలా చాలా రకాల అవైలబుల్గా ఉన్నాయి మార్కెట్లో. సువాసనంగా ఎంతో మంచి పరిమళాన్ని ఇచ్చే ధూపంలను ఇంట్లో తెచ్చిపెట్టుకోండి. అమ్మవారికి నిత్యం 9 రోజులు కూడా సాయంత్రం సమయంలో ధూపం వేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. చాలా సులభంగా ఈ పూజ సామాగ్రి మొత్తాన్ని ఇంట్లో మనకు అందుబాటులో పెట్టుకున్నట్లయితే వారాహి నవరాత్రులు 9 రోజులు కూడా ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలు లేకుండా అమ్మవారి పూజను చక్కగా చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించిన పూజా సామాగ్రి మనకు ఇంట్లో ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంటాయి. కానీ ఏంటంటే ఒక్కొక్కసారి మనం మర్చిపోతూ ఉంటాము. ఏ పూజకు ఏం పెట్టుకోవాలి ఏంటి అనేది తెలియని వారి కోసం ఈ వీడియో చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోద్దండి. అలానే లైక్ చేయటం అస్సలు మర్చిపోద్దు. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.